రైతుల కోసం వేసిన రోడ్డుపై రాజకీయ కక్ష సాధింపు చర్యలకు పాల్పడటం సరైంది కాదని మాజీ ఎమ్మెల్యే గండ్రవెంకటరమణారెడ్డి అన్నారు. భూపాలపల్లి పట్టణంలోని బీఆర్ఎస్ పార్టీ జిల్లా కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. భూపాలపల్లి మున్సిపాలిటీ మాజీ వైస్ చైర్మన్ కొత్త హరిబాబును సోమవారం రాత్రి హన్మకొండలో అక్రమ అరెస్టు చేయడం జరిగిందన్నారు. ఈ అరెస్టుపై డీఎస్పీ, ఎస్పీ గార్లను వివరణ కోరగా ఒక్క ల్యాండ్ విషయంపై విచారణ కొరకు అరెస్టు చేసినట్లు తెలిసిందని, ఆ కేసు పూర్వాపరాలు వెలికి తీస్తే రెండు వేల ఇరవై ఒకటవ సంవత్సరంలో అనిల్ కుమార్ యాదవ్ అనే అతను కంప్లైంట్ ఇచ్చినట్లు చెప్తున్నారన్నారు. అసలు విషయం ఏంటి అంటే, కాసింపల్లి గ్రామ రైతులు వాళ్ల పొలాల వద్దకు వెళ్లాలి అంటే మోకాలి లోతు బురదలో నానా ఇబ్బందులు పడుతూ పంట పొలాలకు వెళుతున్నాం, మాకు పంట పొలాలకు వెళ్లేందుకు రోడ్డు కావాలని కోరితే అందుకు స్పందించిన ప్రభుత్వం రైతుల మాట ప్రకారం వారి పొలాల్లో కొంతమేర నష్టం జరుగుతదని తెలిసి వాళ్ల ఒప్పందం ప్రకారమే కాసింపల్లి నుండి కుర్తివర్రె వరకు పదిహేను లక్షల రూపాయలను డిఎంఎఫ్టీ నిధుల నుండి మంజూరు చేయించి టెండర్ పిలవగా నంగావత్ సంధ్య పేరున టెండర్ రాగా పనులు ప్రారంభించి పూర్తి చేయడం జరిగింది. అదేవిధంగా టీయూఎఫ్ఐడిసి నిధుల నుండి ఇరవై ఐదు లక్షలు మంజూరు చేసి కుర్తివర్రె నుండి తుండ్ల రోడ్డు వరకు రోడ్డు వేయడం జరిగింది. ఇది కూడా టెండర్ ప్రక్రియ ద్వారా సమ్మయ్య అన్కో పాపయ్య పని పూర్తి చేయడం జరిగింది. ఇది ఒక్క వ్యక్తి కొరకు వేసింది కాదని, ఇది అభివృద్ధిలో భాగంగా రైతుల డిమాండ్ మేరకు వేసిన రోడ్డన్నారు. అప్పుడు జరిగిన విషయంపై ఇప్పుడు కేసు పెట్టడం, అరెస్టు చేయడం ఏంటని ప్రశ్నించారు.
అభివృద్ధిలో భాగంగా రైతుల యొక్క డిమాండ్ మేరకు, ప్రజల డిమాండ్ మేరకు అక్కడ వేసినటువంటి రోడ్డు ఇది. ఇది జరిగింది కూడా రెండు ఆరు రెండు వేల ఇరవై ఒకటి ఇరవై ఒకటి పోయింది, ఇరవై రెండు పోయింది, ఇరవై మూడు పోయింది, ఇరవై నాలుగు దాదాపు మూడు సంవత్సరాలు, ఇంకొక one one and half month అయితే మూడు సంవత్సరాలు అవుతుంది ఈ ఇన్సిడెంట్ జరిగి. అప్పుడు జరిగిన ఇన్సిడెంట్ నిన్న కంప్లైంట్ ఇస్తే నిన్న కేసు బుక్ చేయడం, నిన్న అరెస్ట్ చేయడం, ఉదయం మరి దీన్ని ఇంపో దీనికి కావాల్సినటువంటి అసలు కేసుకే శాంటిటీ లేదు. అసలు కేసు ఎందుకు పెడుతుండ్రు అంటే ఒక అక్కడ స్థానిక కార్పొరేటర్ కాబట్టి, కౌన్సిలర్ కాబట్టి అక్కడ రోడ్ వేయమనొచ్చు, ఆయన పెట్టించి ఉండొచ్చు. ఇలా సంబంధం లేని దాంట్లో ఇతన్ని, ఇతని తమ్ముడిని ఏ వన్గా హరిబాబుని, ఏ టూగా హరిబాబు తమ్ముడిని ఇద్దరిని కూడా పెట్టి, దశరథం ఆయన కూడా పెట్టి ఇద్దరిని అరెస్ట్ చేసి జైలు పంపించారు. నేను ఈరోజు పోలీస్ అధికారులను అడుగుతా ఉన్నా, అంటే మూడేళ్ల కింద నుంచి ఇక్కడ ఎవరు అధికారులు లేరా? మూడేళ్ల కింద నిజంగా ఈ హరిబాబు అనే వ్యక్తి ఆ చెట్లు తీసేసినా లేకపోతే ఏం చేసినా అని అంటే మరి మూడేళ్ల నుంచి ఏం చేసిండ్రు మీరు? మూడేళ్ళ నిన్న మధ్యాహ్నం ఇచ్చుడైంది మీరు కంప్లైంట్ అంటే హరిబాబును ఎట్లయినా అరెస్ట్ చేయాలి అనేటువంటి ఒక ఉద్దేశపూర్వకమైనటువంటి కార్యక్రమం. గత నెల ఆరో తారీఖు నాడు మున్సిపల్ వైస్ చైర్మన్ ఎన్నిక నేపథ్యంలో అర్ధరాత్రి ఇంటికెళ్ళి అతన్ని అరెస్ట్ చేయడానికి ప్రయత్నం చేసింది. ఆ రోజు మరి మేమందరం కూడా ఇది ఎందుకు అరెస్ట్ చేస్తున్నంటే మళ్ళీ వెనకకు తగ్గిండ్లు, మళ్ళీ ఆ దాంట్లో హైకోర్టును కూడా కేసును ఆశ్రయించడం జరిగింది. అంటే ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలను అక్రమంగా కేసులలో పెట్టి జైల్లోకి పంపితే భయభ్రాంతులకు గురి చేస్తే పనిచేసే వాళ్ళు ఎవరు కూడా ముందుకు రారు, కొంచెం వెనుకకు తగ్గుతారు, దానివల్ల రాజకీయ ప్రయోజనం పొందొచ్చు అనేటువంటి దురుద్దేశంతో ఈరోజు కుట్రపూరితంగా హరిబాబును అరెస్ట్ చేయడం జరిగింది. దీన్ని నేను జరిగినటువంటి అరెస్టును ప్రజాస్వామ్యవాదులందరూ కూడా ఖండించాలి. పోలీసు ఇచ్చినటువంటి మెసేజ్ కూడా చూసిన, భూ కబ్జాదారులు ఎవరైనా మేము ఉపేక్షించమని. ఇది భూ కబ్జాకి ఏం సంబంధం? ఇది రోడ్డు వేయడం అనేది ఇది ఇంట్రెస్ట్ ఆఫ్ the people, ప్రజల యొక్క అవసరాల కొరకు రోడ్డు వేస్తారు. మరి మూడు సంవత్సరాల కింద రోడ్డు వేస్తే ఇప్పుడు అరెస్ట్ చేయడం ఏంది? ఇది పూర్తిగా ఉద్దేశపూర్వకంగా కక్ష సాధింపు చర్యల్లో భాగంగా ఇది చేసినట్టుగా అందరికీ అర్థమవుతున్నది, ప్రజలకు అర్థమవుతా ఉన్నది. నేను మీ ద్వారా పోలీసు యంత్రాంగాన్ని, డిస్ట్రిక్ట్ ఎస్పీ గారిని, అధికారులందరినీ కోరుతా ఉన్నాను, దయచేసి ఇలాంటి చర్యలు వద్దని కోరుతా ఉన్నాను. ఇది ఎన్నికల నేపథ్యం, ఎన్నికల సందర్భం. ఇది ఎన్నికల సందర్భంలో ప్రజలు నిష్పక్షపాతంగా వారు ఎన్నుకునేటువంటి నాయకుడిని, ప్రభుత్వాలను ఎన్నుకోవడానికి ఉండాలి. కానీ ఇలాంటి భయభ్రాంతులకు గురి చేసి ఎన్నికలు చేయడం అనేది మరి ఎన్నికల సంఘం కూడా ఇంటర్ఫియర్ కావాల్సిన పరిస్థితి వస్తుంది. ఎందుకంటే ఇది నో బేస్లెస్ కేసు. ఇది దీనికి ఒక బేస్ లేదు, ఒక అర్థం లేదు, అర్ధరహితమైన కేసు ఇది. ఇది చాలా బాధాకరమైన మాటను తెలియజేస్తూ మరి ఈ విషయం ఇది ఇంతటితో ఇట్లా చాలా దిక్కులా జరుగుతున్నాయి. ప్రతి బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల మీద పిటిషన్స్ పోవడం, పిలిపియడం జరుగుతూ ఉన్నది. మా దగ్గర అధికారం ఉంది, మేము ఏం చెప్తే అదే నడుస్తుంది, పోలీస్ స్టేషన్లు మా కంట్రోల్లో ఉంటాయి, మేము ఏదంటే అది. నిన్ననే మీడియాలో వచ్చింది, ఒక ప్రజాప్రతినిధి యొక్క భర్త పోలీస్ స్టేషన్లలో పోయి మరి ఏం చేస్తుందో మనం చూస్తున్నాం. ఒక వ్యక్తి బర్త్డేలు పోలీస్ స్టేషన్లో కేకులు కట్ చేసే స్థాయికి వచ్చింది. నేను కూడా ప్రజాప్రతినిధి ఉన్నా, నేను కూడా క్యాబినెట్ హోదా కలిగిన, ఎమ్మెల్యేగా చేసిన, ఎమ్మెల్సీగా చేసిన, కానీ ఎప్పుడు కూడా ఇలాంటి చర్యలు మనం ఎప్పుడు కూడా చేయలేదు, ఎవరైనా చేస్తే కూడా మనం ఉపేక్షించలేదు. కాబట్టి ప్రజలకు ఒక విశ్వాసం ఉండాలి. పోలీస్ స్టేషన్ అంటే ఒక ఆపదతో పోయిన వాడికి సమస్యకు పరిష్కారం ఉండాలి. కానీ మరి తప్పుడు కేసుల ద్వారా అరెస్టులు చేసి భయభ్రాంతులు గురి చేయడం అనేది ఇది పూర్తి బాధాకరమైనటువంటి అంశం. దీని మీద సమగ్రమైనటువంటి విచారణ చేయాలి. నేను ఈరోజు డిమాండ్ చేస్తాను, ఎస్పీ గారిని విజిట్ చేయమని చెప్తున్నాను, డిఎస్పీ గారిని కూడా విజిట్ చేయమంటున్నా. రోడ్డు దగ్గర పోయి చూడాలి, ఎవరు ఆ భూమి ఆక్రమించిళ్ళు, ఎవరు భయభ్రాంతులు గురి చేసిళ్ళు, పెట్టినటువంటి సెక్షన్స్ ఏంటి అంటే మామూలుగా మరి సెవెన్ ఇయర్స్ లోపల కేసులు అయితే పోలీస్ స్టేషన్ నోటీస్ ఇచ్చి బెయిల్ ఇస్తారు. కానీ ఇందులో జైలుకు పంపాల్సినటువంటి సెక్షన్స్ కూడా పెట్టింది. అంటే ఎప్పుడూ మూడు సంవత్సరాల కింద జరిగింది. ఇప్పుడు కంప్లైంట్ ఇవ్వడం, కంప్లైంట్ ఇంత ఫాస్ట్గా రియాక్ట్ అవుతుంది, అంతే చాలా ఫాస్ట్గా రియాక్ట్ అవుతుంది. మరి నేను ఇట్లనే ఇంకో కేసు కూడా ఉంది. నేను ఈరోజు పోలీస్ అధికారులు గన్పూర్ పోలీస్ స్టేషన్లో ఒక వ్యక్తి లారీని బలవంతంగా పది రోజుల కింద తీసుకెళ్ళి దుంప దుబ్బపల్లి గ్రామస్తులు. అది ఏదైనా కేసు ఉంటే ఉండొచ్చు, కానీ ఒక వ్యక్తి యొక్క లారీని తీసుకెళ్లి వాళ్ళ ఆధీనంలో పెట్టుకుంటే పోలీస్ స్టేషన్కి పోయి కంప్లైంట్ ఇస్తే మీరు మాట్లాడుకోమని చెప్తారు. మరి ఈ కేసులో ఎంతైతే ఫాస్ట్గా రియాక్ట్ అయ్యిందో మరి ఆ కేసు ఎందుకు రియాక్ట్ కారండి? అంటే చట్టం అందరికీ ఒకటే కదా, చట్టం ఒకరి చుట్టం ఒకరికి ఇది కాదు కదా. కాబట్టి మీరు అందరూ కూడా నిష్పక్షపాతంగా వ్యవహరించమని, చట్టాన్ని కా కాపాడమని, రాజ్యాంగాన్ని గౌరవించమని, రాజ్య ప్రజలకు ఇచ్చినటువంటి రాజ్యాంగ స్ఫూర్తికి అనుగుణంగా పనిచేయమని మీ ద్వారా కోరుతున్నాం.